హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని నోటిఫికేషన్లు ఆన్లో పెట్టుకుని నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుందండి. ఇదైతే ఇంక మా స్వామి లేకుండా నేను పిల్లలతో ఎలా మేనేజ్ చేసుకుంటాను, ఏ విధంగా చూసుకుంటాను, ఎలా అనేసి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అయితే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు కదండి మా స్వామి, ఆ మాలను అయితే నేను కూడా కంటిన్యూ చేస్తూ దీపారాధన అయితే డైలీ అయితే చేసుకుంటానండి. అంతకుముందు కూడా నిత్య దీపారాధన చేసుకుంటాను, కాకుంటే అప్పుడు కొంచెం 7 ఆ లోపు అయితే అయిపోయేది. ఇప్పుడు అయ్యప్ప పూజ కదండి, సూర్యోదయం లోపే అయిపోవాలి. ఇంకా రోజు 4 గంటల కల్లా లేసి అయితే అలవాటు అయిపోయింది. ఇప్పుడు టైం కూడా అయితే పావు తక్కువ 5 అయితే అయిందండి. ఇంకా స్నానం చేసి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. పూజ కూడా అయితే టయానికి అయితే అయిపోయిందండి, 6లోపే అయిపోయింది. మీరు కూడా అయితే హారతి తీసుకోండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నేనైతే మా స్వామి చేసినట్టయితే ఏం చేయలేదండి, సింపుల్గానే మామూలుగా 4 శరణాలు అయితే చదువుకొని దీపం అయితే వెలిగించుకొని హారతి అయితే తీసుకున్నాను. అలానే బయట కూడా అయితే తులసి కోట దగ్గర కూడా అయితే దీపం అయితే పెట్టానండి. ఫస్ట్ ఇక్కడ పెట్టాను, తర్వాత అయితే అక్కడ పెట్టేశాను. ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతూ ఉందండి. చలి మాత్రం బాగానే ఉంది. ఇలానే డైలీ నిత్యం చేసుకుంటానండి మా స్వామి లేకున్నా కూడా. అంతకుముందు అయితే కొంచెం లేట్ అయ్యేది, ఇప్పుడు మాలలో ఉన్నారు కాబట్టి మా స్వామి మాలలో, మా స్వామి బదులైతే నేను ఇక్కడైతే చేస్తున్నాను. మా స్వామి అక్కడ చేస్తారు, కానీ ఇంట్లో మనిషే కదండి, అందుకే నేను కూడా ఇక్కడ టయానికే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా హీట్ వాటర్ అయితే కాబెట్టుకుంటానండి. వేడి నీళ్ళు అయితే ఒక గ్లాస్ అయితే కలుపుకున్నానండి. కొద్దిగా లెమన్ అంటే అది కూడా అయితే వేసుకున్నాను. పిల్లలు లేసేలోపైతే ఇంకా వాళ్ళకి కొన్ని స్నాక్స్ అయితే బాక్సులకి అయితే పెట్టేస్తానండి. ఈరోజు అయితే స్నాక్స్ కోసం అయితే పిల్లలకైతే ఇక్కడ స్వీట్ కార్న్ అయితే ఉడికిస్తున్నానండి. ఇద్దరు రోజు అడుగుతున్నారు పాపం. నేను ఇవి ఏ రోజు అయితే పెడుతున్నాను, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే పెడుతున్నాను, జీడిపప్పు బాదం పప్పు అలాంటివి. ఈరోజు అయితే ఇవైతే ఉడికిస్తున్నానండి. అయితే రాత్రి దోశ బ్యాటర్ అయితే పట్టాను కదా రాగిది, ఇడ్లీ అయితే వేసుకుంటానండి. ఒక 4 ఇడ్లీ అయితే వేసుకుంటాను. పిల్లలిద్దరికైతే సరి 2 అయితే సరిపోతాయి. మధ్యాహ్నం లంచ్ అయితే మళ్ళీ ప్రిపేర్ చేస్తానండి. నాకు రాత్రి అన్నం అయితే ఉన్నది, రాత్రి పెరుగు అయితే కలిపి పెట్టుకున్నాను. మళ్ళీ అన్నం ఎందుకు వేస్ట్ చేయటం అనేసి.
అవి ఉడికే లోపు అయితే కింద అయితే పాల గిన్నె అయితే పెట్టుకొని వస్తానండి. పిల్లలకి ఈ మధ్య అయితే పాలు పోయించుకుంటున్నాను తాగటానికి. ప్యాకెట్ పాలు అంతా పౌడర్ అనేసి ఇవి పోయించుకునే కూడా అంతా నీళ్ళేనండి, కానీ కల్తీ లేని పాలు కదా, అందుకే ఒక హాఫ్ లీటర్ అయితే పోయించుకుంటాను. గిన్నె అక్కడ పెడితే ఆ తాత అయితే పోసి వెళ్తారండి. మా వాళ్ళు లేచినట్టు మళ్ళీ నేను వస్తా అంటాడు, వాడు లేచేలోపు పోయిస్తా. మా వాడైతే నిద్ర లేచాడండి. రోజు మా ప్రణతి కన్నా మా వాడే త్వరగా లేస్తాడు. మా ప్రణతి 7:30 వరకు అయితే పడుకుంటుంది. ఈయన పనుండి ఏం పని ఉంటుందో 6:30కే లేస్తాడు. అయితే రాత్రి హోంవర్క్ రాయలేదండి. ఇప్పుడు మా శ్రీహన్ చేత అయితే హోంవర్క్ రాపిస్తాను. ఏం నెంబర్ అమ్మది నాని? ఏం నెంబర్ అది? హలో, 8. ఏంటిది చెప్పు. వాడు ఇష్టమైతే చెప్తాడు, మనం అడిగినప్పుడు చెప్పడు మన కొడుకు. మా వాడైతే హోంవర్క్ అయితే కంప్లీట్ చేశాడండి. నైట్ వాడి పక్కన యానిమల్స్ పెట్టుకొని అయితే నిద్రపోయాడు. నేనైతే అవి ఉదయం తీసేసి వేరే దగ్గర అయితే పెట్టేశాను. లేవంగానే అడుగుతున్నాడు, నా యానిమల్స్ ఏవి, నా యానిమల్స్ ఏవి అనేసి. యానిమల్స్ నేమ్స్ చెప్పు. ఏంటిది? ఇదేంటిది? ఇదేంటిది? సూపర్. ఇది?
Camel.
అబ్బో. ఇది?
Camel.
ఇది?
Camel.
ఇది?
Tiger.
Tiger. ఇది?
Tiger.
చిరుత. ఇది?
Poach.
ఆ?
Poach.
పోచ్చు.
నెయ్యి.
ఆ?
నెయ్యి.
ఏంటిది?
నెయ్యి.
నెయ్యి కాదు, హార్స్.
ఆట.
గుర్రం.
గుర్రం.
ఇది? ఆ?
టాప్
అతను నీళ్ళు పెట్టాలనా? పెట్టు. యానిమల్స్ కూడా అన్నీ చెప్తాడండి వాడు తెలిసిన కొన్ని అయితే. ఇది?
జిరాఫీ.
జిరాఫీ. ఇది?
డియర్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. అన్నీ డబల్ డబల్ ఉన్నాయండి. అన్నీ రెండు మూడు సార్లు తీసుకున్నాడు, అందుకే అన్ని డబల్ డబల్.
ఇదేంటిది?
చూపి. బఫెలో.
బుట్టలు.
స్వీట్ కార్న్ కూడా అయితే ఉడికించాను కదండి. ఇదైతే ఇద్దరికైతే ఒలిచి చెరుకుని అయితే బాక్స్లో పెట్టాను. మరి ఎక్కువైతే పెట్టలేదండి, స్టమక్ పెయిన్ వస్తుంది అనేసి. వేడి నీళ్ళు కూడా అయితే ఇద్దరికైతే బాటిల్స్ అయితే పట్టేశాను. మా వాడు ముందే లేసాడు కాబట్టి స్నానం అయితే చేయించి రెడీ చేసి అయితే పక్కన కూర్చోపెట్టాను. మా మేడం కూడా అయితే ఇప్పుడే లేచింది, ఇంకా ఆమె కూడా అయితే స్నానం చేయించి అయితే తినిపించేయాలి ఇద్దరికి. ఇదిగోండి ఇడ్లీ అయితే చేశానండి, రాగి ఇడ్లీ. చట్నీ కూడా అయితే కారం చాలా తక్కువగానే వేసాను, ఇద్దరికైతే పెట్టేశానండి. ఇంకా నాకు పెరుగన్నం ఉంది కదా, నేను కూడా అయితే అదైతే తినేసాను. మా ఫ్రెండ్ ఈ మధ్య రోజు అడుగుతూనే ఉంది రాగి ఇడ్లీ అనేసి. పాలు కూడా అయితే కాబెట్టానండి, బూస్ట్ అయితే వేసాను, నీళ్ళలో అయితే చల్లారుతున్నాను. మా వాళ్ళు తినేలోపు అయితే ఇవి కూడా చల్లారుతాయి, పాలు కూడా అయితే ఇచ్చేస్తానండి.
మా వాళ్ళు అయితే తిన్నారండి, తాగారు. ఇంకా టైం అయితే ఉంది, 8:40కి అయితే బయలుదేరుతారండి. ఇప్పుడు 8:30 అయింది. స్కూలు దగ్గరేనండి. మా వాళ్ళు రోడ్డున నడుచుకుంటా ఆ దావ ఈ దావ పోయేసరికి అయితే ఒక 10 మినిట్స్ అయితే, 10-15 మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా సాక్స్ కూడా అయితే వేసాను. ఇంకా షూ అంతా వేసేసి పోయేసరికి అయితే, ఇంకా స్కూల్ కాడికి పోయేసరికి అయితే 9 అవుతుందండి. ఈరోజు బండి లేదు కదా, ఇంకా రోజు మా హస్బెండ్ అంటే ఎక్కించుకొని వెళ్ళేవారు. ఈరోజు నేనే కదా. మా వాడు బండి మీద పోదామంటాడు, మళ్ళీ ఎవరున్నారు? అరే, బండి మీద ఎవరు తోలుతారా? నాని ఆడున్నాడు అసలు. మా ఫ్రెండ్ ఇంకా వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడాలంటండి. ఓకే, చూస్తూ ఉండండి. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలొచ్చానండి. ఇంకా బట్టలు అయితే నానబెట్టాను వెళ్ళే ముందే. ఇంకా అవైతే వాష్ చేసుకొని మిద్దె పైన అయితే ఆరేసుకుంటానండి. ఇప్పుడు చలికాలం కదా, సాయంత్రం త్వరగా అయితే ఎండ పోతుందండి. ఇప్పుడు ఆరేస్తే త్వరగా అయితే ఆరిపోతాయి బట్టలు అయితే. ఇంకా వాష్ చేస్తానండి. బట్టలు అయితే పిండేసానండి. పైన అయితే ఆరేసి వచ్చాను. కాసేపు ఉన్నాక మధ్యాహ్నం పిల్లలకైతే వంట అయితే స్టార్ట్ చేయాలండి. మా ప్రణతికి అయితే బాక్స్ అయితే ఇచ్చేసి రావాలి. మధ్యాహ్నానికి అయితే అన్నం కూడా అయితే కడిగి పెట్టామండి. మేము ముగ్గురమే కదా, కొద్దిగానే కడిగి పెట్టాను. అలానే ఒక ఆలు అయితే ఉందండి. ఇంకా దాన్ని వేస్ట్ చేయడం ఎందుకనేసి, మొలకలు వస్తున్నాయి, అందుకే ఒక ఆలు వేసి ఈ క్యారెట్ అయితే ఉన్నాయండి. ఆలు క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. కారం తక్కువ వేసి అయితే చేస్తానండి. పిల్లలు కారం ఎక్కువైతే పాపం తినరు. అది చేసేదే వాళ్ళ కోసము. <laughs> మళ్ళీ కారం ఎక్కువ వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, అందుకే తక్కువగానైతే కారం అయితే వేసానండి. మా ప్రణతికి అయితే బాక్స్ ఇచ్చేసి మా వాడిని అయితే తీసుకొని వస్తున్నానండి. మా వాడు ఈరోజు చక్కగా స్కూల్లో అయితే నిద్రపోయిండు. వాళ్ళ ఫ్రెండ్స్ శ్రీహాన్, శ్రీహాన్, శ్రీహాన్ అయితే లేపిర్రు. లేపి చూసి అమ్మ, అమ్మ, అమ్మ అయితే బిత్తర చూపులు చూస్తున్నాడండి. ఇంకా రా నాన్న అంటే ఇంకా లేచి అయితే వచ్చిండు. స్కూల్ దగ్గర అయితే పార్క్ ఉందండి. మేము డైలీ వస్తుంటాం కదా అప్పుడప్పుడు. తినలేదంట స్నాక్స్, కొంచెం తిన్నాడు, కొంచెం వదిలేసిండు. ఇక్కడ చెట్టు కింద చల్లగా కూర్చొని తింటాడు అనేసి ఈడైతే కూర్చోబెట్టేశాను. తిను కొంచెం. ఇంటి పైన తింటావైతే చల్లగా ఉందండి. అందరూ కూర్చుంటూ ఉంటారు. నేను సాయంత్రం వస్తా ఇలా తీసుకుని. మా వాడికి కూడా అయితే ఇంటికి రాగానైతే పెట్టేశానండి. కారం చాలా తక్కువగా వేసాను, తినేశారు. కూర కూడా నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ మధ్యలో క్యారెట్ ఫ్రై అయితే చేయలేదు. మా స్వామి అయితే క్యారెట్ ఫ్రై అయితే అసలు తినరు ఈ మధ్య. ఇంకా మా స్వామి లేరు కదా, నిన్న ఊరు వెళ్ళారు కదా, ఇంకా అందుకే పిల్లల కోసం అయితే క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి అయితే చేస్తానండి, తింటారు. చపాతీ అలాంటి వాటిల్లో సాయంత్రం జొన్న రొట్టె ఏదో ఒకటి చేద్దామనేసి అయితే కర్రీ అయితే చేశాను. మా వాడు కూడా అయితే పూర్తిగా తినేశాడు.
ఇంకా తినేసి అయితే మా వాడు ఇంకా సామ్రాజ్యం మొత్తం దించేసాడండి. ఇంకా అట్లా ఆడుతూ ఉన్నాడు. దాంట్లో ఒక్కొక్క బొమ్మ వేసి మడిచినాడు. ఇంక ఇది ఎత్త అంట. ఎత్త అది ఎత్త పెట్టావు, ఎత్త పెట్టావు. నీకు నిద్ర రాదా? వస్తుందా రాదా నిద్ర నీకు? రాదా? మళ్ళీ ఆనక అక్క దగ్గర పోదాంలే, ఓకేనా? Okay mummy, okay మమ్మీనా ఓకే అమ్మనా?
Okay mummy.
Okay mummy కాదు, ఓకే అమ్మ.
Okay mummy.
Okay అమ్మ. చూడండి ఎలా పెడుతున్నాడు geometry box.
Okay mummy.
Okay mummy కాదు అమ్మ.
Okay mummy. కింద
ఆకో ఆకో ఆకో. అంటే కూడా స్కూల్ నుంచి అయితే వచ్చిందండి. మా వాడు వేసిన బొమ్మలన్నీ చూసి, అరే నేను వేసుకోరా నాయన, వేయరా, నీ నాకు వద్దురా, నాకు అవసరం లేని వద్దురా. వాడు తీస్తున్నా వాడినే వేయమంటది. కానీ మా వాడు మాత్రం వాళ్ళ అక్క తీసినా కూడా వేస్తాడు. బంగారి దొంగదేవి. మా ఫ్రెండ్స్ వచ్చినాక శుభ్రంగా ఆమె పనులు ఆమె చేసుకుంటుందండి. బెల్ట్ తీస్తుంది, టై తీస్తుంది, సాక్సులు తీసుకుంటుంది, ఐడి కార్డు అన్నీ తీసుకుంటుంది. చిన్నగా తీసుకోవాలి. ఇంకో బట్టలు మా చేంజ్ చేస్తా. ఎందుకు ఒక కథ ముందు పెట్టుకోతే వద్దు. ఇంట్లో పనులు అయితే అయిపోయాయండి. కసు ఒక్కటే తుడచలేదు. సామాన్లు కడిగేసాను, బుద్ధి ప్రేమ బట్టలు తెచ్చి కూడా మడతేసి పెట్టాను. మా వాళ్ళు కాస్త బోర్గా ఫీల్ అవుతారనేసి అలా సైకిల్ అయితే తొక్కిస్తున్నాను. ఇప్పుడు త్వరగా చీకటి పడుతుంది అండి, 5:30 లోపే. ఇప్పుడు టైం అయితే 4:30 అయితే అయింది. ఒక అరగంట అయితే ఇక్కడే తిప్పేస్తాను. మా వాడు వాళ్ళ అక్కకి ఇచ్చే ఛాన్స్ ఇవ్వడు, ఇంకా వాడే తొక్కుతాడు. సైకిల్ మాత్రం మా ప్రణతి, తొక్కేది మాత్రం తమ్ముడు. అయితే పిల్లల్ని సైకిల్ తొక్కించుకుంటూ అలా వెళ్ళానండి. తెలిసిన అక్క ఉంది, అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. నేనేం చేశాను, మొబైల్ సైకిల్ దాంట్లోనే పెట్టి మర్చిపోయానండి. అసలు నాకు మొబైలే గుర్తు లేదు. అయితే ఆ అక్క వాళ్ళ ఇంటికి అయితే వేరే ఆంటీ అయితే, అదే వేరే ఆంటీ అయితే వచ్చిందండి. బయట సెల్ అయితే మోగుతూ ఉందంట. మా స్వామి చాలాసార్లు ఫోన్ చేసిండండి. ఫోన్ చేసి ఆడి అనేసి అరుస్తూ ఉన్నారు. మా స్వామి ఎంతసేపు ఫోన్ చేసినా ఎత్తలేదని చాలా టెన్షన్ పడ్డారంటండి. నా మతి మరుపు ఎంత పని చేసిందో నిజంగా భలే. అమ్మ అమ్మ గసత్తుంది స్వామి. నిజంగా ఎంత మతి మరుపు దాని అబ్బా. ఏదైనా ముందే అనుకుంటా మర్చిపోకూడదు మర్చిపోకూడదని, కానీ మర్చిపోతా. మా స్వామి 4-5 సార్లు చేసి ఇక్కడ అరుణ్ అంకుల్ అని మాకు తెలిసిన అంకుల్ ఉన్నాడు.
ఈరోజు
అంకుల్కి కూడా ఫోన్ చేసినట్ట మరి ఏమైంది అనేసి. అమ్మ బాబాయ్, మతిమరుపు ఎంత పని చేసింది రా స్వామి అనిపించింది. ఎట్నో సెల్ ఎవరు తీసుకోపోలే, సెల్ ఎవరైనా తీసుకోకుంటే నా పని అయిపోయేది. ఇంకా సెల్లు సెల్లు పక్క మాట్లాడటానికి ఇంకో ఫోను లేదు. ఎంత అమ్మ హడావుడైందిరా స్వామి.
ఇంకా ఇంటికి వచ్చాకైతే ఇద్దరికైతే పాలు కూడా అయితే కాబెట్టేసానండి. పాలు కూడా అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి ఇక్కడ హోంవర్క్ అయితే రాపిస్తూ ఉన్నాను. మా వాడు కడిసే డాట్స్ అయితే పెట్టాలి, పెట్టి అయితే రాపియాలి. మా మేడం ఇక్కడ టీవీలో చూస్తుంది, ఏంటో చేతికి ఇది రబ్బర్ వేసుకొని అలా రాస్తుందంట. మరి ఎలా ఎలా చేస్తుందో వింత వింత చేస్తుందండి. వాటిల్లో మొబైల్స్లో టీవీలో చూస్తూ ఉంటుంది, వాళ్ళు చేసిన చేస్తూ ఉంటుంది. ఎన్ని ఎన్ని కొత్త ఎరేజర్స్, మోడల్ మోడల్ పెన్సిల్స్ ఎన్ని కొనుక్కున్నదో. ఇంకా కర్రీ అయితే ఉందండి, మధ్యాహ్నం ఉంది. దాంట్లో కాంబినేషన్ అయితే జొన్న రొట్టె అయితే చేశాను. ఇది వేడి వేడిగా మెత్తగా ఉంటుందండి, చాలా గట్టిగా కూడా అయితే ఏముండదు. దీంట్లో కొద్దిగా కూర కలుపుకొని తింటే అసలు చాలా బాగుంటుంది. మా వాళ్ళు కూడా అయితే తినేశారు. ముగ్గురం కలిసి అయితే కూర్చుని అయితే తినేసామండి. ఇంకా వేడి నీళ్ళు కూడా అయితే కొద్దిగా అయితే కాపెట్టాను, నైట్ వరకే కదా అనేసి. వాళ్ళ జేజేతో కాసేపు అయితే మాట్లాడిర్రు ఫోన్లో, మా అమ్మతోటైతే మాట్లాడిర్రు.
ఇంకైతే తినేసామండి. తినేసి అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను, సామాన్లు కడిగాను, స్టవ్ క్లీన్ చేసుకున్నాను, కౌంటర్ టాప్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానని. అయితే ఉదయానికైతే బాదం అయితే నానబెట్టాను. మా ప్రణతి రోజు అడుగుతుంది నానబెట్టమని, నాకైతే గుర్తే ఉండటం లేదు. ఈరోజు అయితే గుర్తు పెట్టుకుని మరి అయితే నానబెట్టానండి. ఇలా దాని మీద ఒక ప్లేట్ కూడా అయితే పెట్టేశాను. మా ప్రణతి అప్పుడు నుంచి రాస్తూనే ఉంది, కాసేపు ఆడతా కాసేపు రాస్తా, కాసేపు ఆడతా కాసేపు రాస్తా. మా వాడేమో ఇంకా నిద్రపోయిండండి. మా మేడం కూడా రాపిచ్చి నిద్ర అయితే పడుకోబెడతాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. మా హస్బెండ్ లేకుండా ఇలా అయితే గడిచింది. Thank you for watching. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.